హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి మహిళ డైలీ లైఫ్లో కొన్ని kitchen tips, cleaning tips అయితే కావాలని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి. రాండి అయితే వీడియోకి వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. టిప్ వన్, గ్యాస్ స్టవ్ పైన పౌడర్ను వేసి చూడండి, మీరే షాక్ అవుతారు. ఇప్పుడు గ్యాస్ బర్నర్ పైన పౌడర్ను వేసి చూడండి. ఇప్పుడు గ్యాస్ బర్నర్ పైన కొంచెం పౌడర్ను ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏదైనా పాత బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోండి. గ్యాస్ అయితే సరిగా మంట రావటం లేదా, ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు పౌడర్ వేసుకున్నాం దాన్ని ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని అయితే ఇలా అయితే క్లీన్ చేసుకొని చూడండి. ఎంత నల్లగా ఎంత డస్ట్ ఉందో చూడండి, మురికి ఎలా ఉందో, నా చేతులు చూడండి ఎలా ఉందో. మనమైతే ఒక వారానికి ఒకసారి అయితే గ్యాస్ బర్నర్ ఇలా క్లీన్ చేసుకోవాలి. అప్పుడైతే గ్యాస్ అయితే మనకి సేవ్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ప్లేట్లో చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి, ఇలా తుడుచుకోండి. క్లీన్గా అయితే తుడుచుకున్న తర్వాత గ్యాస్ స్టవ్కి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మంట అయితే చూడండి ఎంత బాగా అయితే వస్తుంది. సరిగా మంట రావటం లేదా, ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ టూ, మనము వంట చేసినప్పుడు ఒక్కొక్కసారి అయితే గిన్నె అయితే ఇలా మాడిపోతుందని ఈ గిన్నె అయితే ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే కోల్గేట్ పేస్ట్ తీసుకోండి కొంచెంగా. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. కోల్గేట్ పేస్ట్ కోల్గేట్ పేస్ట్ వేసుకున్నాం దాన్ని స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా ఒక ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుందో చూడండి. చూడండి ఎంత నల్లగా మాడిపోయిన గిన్నె కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. కోల్గేట్ పేస్ట్ మొత్తం వేసుకున్నాం చూడండి. మాడిపోయిన గిన్నె ఒకసారి ఇలా అయితే క్లీన్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మనమైతే పీస్ తీసుకొస్తాం దాన్ని, అదైతే స్మెల్ ఉంటుంది. స్మెల్ పోవాలైతే ఇలా చేయండి. తీసుకొచ్చిన తర్వాత బాగా వాటర్లో కడుక్కోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే ఇలా బాగా కడుక్కోండి. ఒక టూ త్రీ టైం బాగా వాటర్లో కడిగిన తర్వాత ఒక త్రీ టైం వాటర్లో కడిగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని పిసుక అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని మరొక టూ టైమ్స్ కడిగితే స్మెల్ లేకుండా ఉంటుంది పిస్ అయితే. చూడండి, ఇలా అయితే వాటర్లో కడుక్కొని ఒక పది నిమిషాలు ఇలానే నానబెట్టాలి. అప్పుడు చేస్తే స్మెల్ లేకుండా ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ ఫోర్ అయితే చూస్తాం రండి.
మనము డైలీ వంట చేసడం వలన గ్యాస్ స్టవ్ పాలు పొంగిపోతుంది చూడండి, ఎలా అయిపోయిందో, ఎలా క్లీనింగో వీడియోలో అయితే చూస్తాం రండి. ఒక షాంపూ ఉంటే తీసుకోండి. నేనైతే క్లీనింగ్ ప్లేస్ తీసుకున్నాను. మీ దగ్గర ఆ షాంపూ ఒక షాంపూ తీసుకోండి. తీసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ పైన అప్లై చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడు షాంపూ ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే అప్లై చేసుకోండి. గ్యాస్ స్టవ్ అంతా ఇలా అయితే అప్లై చేసుకోండి. కొంచెంగా నీళ్ళు చల్లుకొని ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. షాంపూ మొత్తం వేసుకున్నాం చూడండి, వీడియో అయితే ఎక్కడ స్లిప్స్ లేదు చూడండి. ఇలా అయితే రుద్దుకోండి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. మనము ఉదయం సాయంత్రం అయితే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటాం దాన్ని. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. ఇప్పుడైతే తుడుచుకున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి, తలతల మెరిసిపోతుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ ఫైవ్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు విమ్ సోప్ ఉంటే తీసుకోండి. ఇదైతే money saving tips, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది ఈ టిప్స్ అయితే. ఇప్పుడు విమ్ సోప్ తీసుకున్న తర్వాత చూడండి, విమ్ సోప్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. తర్వాత ఇలా క్యారెట్ తురుముకుంటాం దాన్ని, ఇలాంటిది తీసుకొని సోప్ అయితే ఇలా తురుముకోండి. ఇదైతే మనీ సేవింగ్, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, వీడియో చూడండి. చూడండి, ఇప్పుడైతే సోప్ అయితే తురుముకున్నాను. ఇలా అయితే తురుముకోండి. మీరైతే వీడియో స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా తురుముకున్నాను. ఇప్పుడు ఇలా ఇలా అయితే తురుముకున్నాను. తురుముకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకోండి. బాక్స్లో అయితే వేసుకోండి. మనమైతే పాత్రలు కడుగునప్పుడు సోప్ అయితే ఒక సోప్ తీసుకుంటే ఒక వారం కూడా వచ్చేలేదని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే మనకైతే ఒక నెల వస్తుంది. కొంచెం కొంచెంగా తీసుకుంటే వన్ సోప్ అయితే ఒక నెల అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడైతే బాక్స్లో అయితే స్టోరేజ్ చేసి పెట్టుకున్నాము. ఎప్పుడు కావాలో అప్పుడు చేసుకోవచ్చు. చూడండి, ఇంతే కొంచెంగా తీసుకున్నాం దాన్ని. ఇదైతే ఎన్ని పాత్రలకు వస్తుందో చూడండి. ఇప్పుడైతే వాటర్లు కొంచెం చల్లుకోండి. పాత్రలు కడిగి చూడండి ఎన్ని పాత్రలకు వస్తుందో. ఇదైతే money saving tips, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక సోప్ అయితే ఒక త్రీ డేస్ వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక సోప్ వస్తే ఒక నెల వస్తుంది. ఇలా తురుముకొని చేస్తే money saving tips దాన్ని. మీకైతే ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
టిప్ సిక్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే కందిపప్పు అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ తీసుకోండి. తర్వాత అయితే కుక్కర్ తీసుకోండి, కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో అయితే ఒక త్రీ టైం బాగా కడుక్కోండి. తర్వాత ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత పసుపు వేసుకోండి. పప్పు తొందరగా ఉడకాలంటే ఆయిల్ వేసుకోండి. తర్వాత మనం ఏ గిన్నెలో తీసుకున్నామో ఆ గిన్నెలో వన్ అండ్ హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకోండి. ఇప్పుడైతే వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ త్రీ విజిల్ అయితే పెట్టండి. చూడండి, పప్పు అయితే తొందరగా ఉడికిపోతుంది. మెత్తని పేస్ట్ మెత్తని పేస్ట్ లాగా ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్స్ సెవెన్ అయితే చూస్తాం రండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా సూదులో దారం వేయడానికి అయితే చాలా కష్టపడతారు. దాన్ని ఇలా మనము సూదిలో దారం వేయడానికి చాలా కష్టం. దాన్ని చిన్నవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ దాకా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, సూదిలో దాయ దారం వేయడానికి చాలా కష్టం దాన్ని. ఇప్పుడైతే నైల్ పాలిష్ తీసుకొని దారానికి కొంచెం అప్లై చేసుకోండి. ఇప్పుడు నైల్ పాలిష్ ఇలా దారానికి కొంచెం అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత చేతులు అయితే ఇలా అనుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా అయితే సూదిలో దారం వెళ్ళిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. Please and like and subscribe. Thank you friends.